ఈ పావలా కూడా చల్లనటువంటి కూలీ జనాన్ని నెత్తి మీద కూర్చోబెడతారు బలపడితే. అందుకని ఏదో రకంగా కమ్యూనిస్టులు బలపడకుండా దెబ్బ కొట్టాలి. ఇది పెట్టుబడిదారులు భూస్వాములు కుట్రపూరితంగా గత 15-20 సంవత్సరాలుగా ఒక పథకం ప్రకారం వామపక్షాలను అప్రతిష్ట పాలు చేసి బలహీనపరిచి దెబ్బ కొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏ కారణం చేతనైతేనేమి వామపక్షాలు కూడా బలహీనపడ్డాయి. ఈరోజు వామపక్షాలు బలహీనపడిన యొక్క దాని ఫలితం వ్యవసాయ కార్మికులు కూడా అనుభవిస్తున్నారు. వ్యవసాయ మన వామపక్ష పార్టీలో సిపిఎంలో ఉండేటువంటి వాడు నాయకుడు పదవులు వచ్చాయా లేదనేది కాదు, ఒక ఎమ్మెల్యే వచ్చాడు, ఒక ఎంపీ వచ్చాడు అనేది ముఖ్యం కాదు. వామపక్షాలు బలపడితే వ్యవసాయ కూలీలు, పేద రైతాంగము, కౌలు రైతాంగము లేదా పారిశ్రామిక కార్మికులు వీళ్ళ హక్కులు పరిరక్షించబడతాయి. ఈరోజు సిపిఎం కానీ వామపక్షాలు బలంగా ఉన్న కేరళలో కానీ, అంతకుముందు అధికారంలో బెంగాల్లో కానీ, త్రిపురలో కానీ ఏ రాష్ట్రం కన్నా మిన్నగా వ్యవసాయ కార్మికులకి సంక్షేమ పథకాలు అమలు జరిగింది, వేతనాలు అమలు జరిగింది. ఒకరి మీద ఆధారపడకుండా, ధైర్యం అనకుండా ఎవరికి వాళ్ళ ఆత్మ గౌరవంతో బతికేటువంటి పరిస్థితి అక్కడ ఉంది. ఈరోజు ఒక ప్రత్యేక చట్టమే కేరళలో ఉంది, వ్యవసాయ కూలీల సంక్షేమ చట్టం, పెన్షన్ చట్టం ఉంది అక్కడ. వ్యవసాయ ఉద్యోగులకు ఇచ్చే వ్యవసాయ కూలీలు కూడా పెన్షన్ ఇచ్చేటువంటి చట్టం ఉన్నది, ఒక హక్కు. ఈరోజు ఉపాధి హామీ పథకం కూడా అది ఒక పథకం. ఒక మామూలు అన్ని పథకాలంటే ఒక పథకం కాదు. ప్రభుత్వ పథకాలు చాలా వస్తుంటాయి, పెన్షన్ పథకాలు, లేకపోతే తల్లికి వందనం, బిడ్డకు దీవెన, ఇటువంటి చాలా వస్తుంటాయి, పోతుంటాయి ప్రభుత్వాలు మారినప్పుడు. అలా ఇది అటువంటి పథకం కాదు. ఇది ఉపాధి హామీ పథకం చట్టం, రాజ్యాంగాన్ని మార్పు చేసే ఒక హక్కుగా వ్యవసాయ కార్మికులు పని కల్పించడం హక్కు. ఈ హక్కు చట్టం ఇది. అది మిగతా వాటికి తేడా. అందుకనే వీళ్ళకి తీసేయడం సాధ్యం కావట్లేదు. తీసేయాలంటే మొత్తం చట్టాన్ని సవరించాలి, పార్లమెంట్లో పెట్టాలి, అవాస్తవాలు అయిపోతారు. జీవో అయితే తీసి పక్కన పెట్టేయచ్చు, కానీ దీన్ని అంత సులభంగా పక్కన పెట్టలేదు. అందుకని ప్రజల్నే దీంట్లో పాల్గొనకుండా నిరుత్సాహపరిచి దెబ్బ కొట్టాలనే ఒక ప్లాన్ ప్రకారం కార్డులు తగ్గించడం. వెంకట్ చెప్పాడు, కోటి కార్డులు, కోటి కుటుంబం, ఆరు దేశంలో 6 కోట్ల మంది జాబ్ కార్డులు తగ్గించారు. మన రాష్ట్రంలో కూడా జాబ్ కార్డులు ఎన్ని తగ్గించారు? 12-13 లక్షలు. మన అసెంబ్లీలో కూడా చర్చ జరిగింది దీని మీద, శాసనమండలిలో 12-13 లక్షలు ఈ రాష్ట్రంలో కూడా తగ్గించారు. ఇంకా తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. రకరకాల సర్వే జరుగుతుంది, మీరు అందరూ చూస్తుంటారు. P4 survey అని ఎవరు వచ్చారా? సచివాలయ ఉద్యోగులు, మీ పేరు, మీ కరెంటు బిల్లు ఎంత వస్తుంది, లేకపోతే మీకు ఇల్లు పైన ఉంది పెంకుటిల్లా, లేకపోతే స్లాబ్ వేసారా, లేకపోతే మీకు ఏమైనా కారు ఉందా, ఇవన్నీ అడిగేటువంటి వాళ్ళు వెనకొచ్చి సచివాలయం వాళ్ళు. మన చంద్రబాబు నాయుడు కూడా రోజు P4 P4 అంటున్నారు. P4 P4 అంటే ముందు ఏమన్నా అంటే P4 అంటే ప్రజలందరినీ పెట్టుబడిదారులు చేయడం P4 అన్నాడు. ఇప్పుడు దాన్ని మార్చేసారు అర్థం. P4 అంటే పేదరిక నిర్మూలన అంట. పెట్టుబడిదారులు చేయడం వదిలేసి P4 అంటే పెట్టుబడి పేదరిక నిర్మూలన మార్చేశారు. ఏంటంటే ఇటు సంపన్నులుగా ఉన్నటువంటి టాప్ 10 మంది పెద్ద పెద్ద శతకోటీశ్వరులు, కింద ఉన్నటువంటి అట్టడుగు ఉన్నటువంటి పేదవాళ్ళు 20% మందిని వాళ్ళు డబ్బులు ఇచ్చి ఆదుకోవాలంట. వాళ్ళే పథకాలు పెడతారు. మంచినీళ్ళు సప్లై చేసినా, చదువు చెప్పించినా, వైద్యం అయినా, రోడ్లు వేసినా, ట్రైన్ ఏదైనా 20% మందికి వాళ్ళే సహాయం చేయాలి, దత్తత తీసుకోవడం. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్రామాలు దత్తత తీసుకున్నాడు. ఇప్పుడు మన గ్రామాలు ఎలా ఉన్నాయో తెలుసు. దత్తత ఎక్కడ తీసుకున్నారు బాగుపడే ఒకటి అలా ఊళ్ళు అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉండొచ్చు. కానీ ఊళ్ళు అవకాశాలు తప్ప అభివృద్ధి అయితే లేదు. ఇప్పుడు పేదవాళ్ళని ధనికులకి దత్తత ఇస్తారట. గ్రామాల దత్తత పోయి పేదవాళ్ళని దత్తత ఇస్తున్నాడు. మరి గవర్నమెంట్ చేసే పని అంటే గవర్నమెంట్ చేయాల్సిన పని కార్పొరేట్ కంపెనీలకు ఉపయోగిస్తారు. ఇందులో ఏమిటి ప్రమాదం? ఈరోజు జాబ్ కార్డులు గ్రామ సీమల్లో మనకి ఉపాధి హామీ పథకంలో 80% పైన ఉన్నాయి. పేద రైతులు, కౌలు రైతులు, వృత్తిదారులు, ఎస్సీలు, ఎస్టీలు, ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున నిర్మాణ వాళ్ళు ఆధారపడి ఉన్నారు. ఇప్పుడు 80% పోయింది. ఇప్పుడు పేదవాళ్ళంటే 20%. ఈ P4 survey తర్వాత ఈ 20% మందిని ఐడెంటిఫై చేసి గుర్తించి మిగతా వాళ్ళందరినీ క్రమంగా తొలగించేస్తారు. మీకు 200 యూనిట్ పైన కరెంట్ కాలుస్తున్నారు, లేకపోతే మీ ఇంటి మీద కప్పు ఉంది, లేకపోతే మీ ఇంటి ముందు ఒక కారు ఆగి ఉంది, లేకపోతే మీకు ఒక బర్రె ఉంది, పాలు ఇస్తున్నాయి, ఎందుకు ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొచ్చి మీరు అందరూ పేదరికం నుంచి పైకి ఎక్కిపోయారు, సంపన్నులు అయిపోయారు. కాబట్టి కింద 20% మందికి మా బాధ్యత. అది కూడా మేము తీసుకున్న బాధ్యత. ఏ అదానికో అంబానీకో లేకపోతే ఇంకొక మిట్టలకో ఈ కంపెనీ వాళ్ళకు అప్పు చెప్తాం. వాళ్ళు వచ్చి మీకు అన్నం పెడతారు, లేకపోతే నీళ్లు పోస్తారు, లేకపోతే బట్టలు ఇస్తారు, దానం చేస్తారు. అంటే సంపన్నుల యొక్క దయా దాక్షిణ్యాల మీద పేదవాళ్ళని ఆధారపడి చేయడం, పేదరికం తగ్గిందనే పేరుతో 80%గా ఉన్నటువంటి పేదవాళ్ళని 20% గురించి మిగతా 60% మందిని దిక్కులేని నివారణ కింద మార్చేయడం, ఇది ఈరోజు పెద్ద కుట్ర జరుగుతా ఉంది. ఈ మధ్యనే అంతర్జాతీయ ఒక కమిటీ ఒకటి మార్కెట్ ఒక సర్వే చేసి పెద్ద కంపెనీ ఒకటి సర్వే చేసింది. అంటే ఎవరెవరు సరుకులు కొంటున్నారు దేశంలో, కొనుగోలు శక్తి ఎవరికి ఉంది భారతదేశంలో సర్వే చేస్తే 140 కోట్ల మంది భారతీయుల్లో 100 కోట్ల మందికి కొనుగోలు శక్తి లేదు. 30-40 కోట్ల మధ్య మాత్రమే కొనుగోలు శక్తి ఉంది. అంటే కొనుగోలు శక్తి అంటే పారిశ్రామిక వస్తువులు ఉంటాయి కదా, ఒక మోటార్ సైకిల్ కొనేవాళ్ళు, లేకపోతే ఒక మంచి చెప్పులు, లేకపోతే మంచి బట్టలు. ఇప్పుడు ఎక్కువ మంది సెకండ్ హ్యాండ్ అయినా కొనుక్కుంటున్నారు, లేదా తక్కువ రకమైనా కొనుక్కుంటున్నారు. ఒకే ధరతోటి రాత్రి పగలు 2 రోజులు ఇంట్లో వాళ్ళు 2 జతల బట్టలతోటి మొత్తం గడిపేస్తుంటారు.
అందువల్ల కొనుగోలు శక్తి లేని వాళ్ళ కింద లెక్క, జనాభా లెక్కలో లేరు. 30-40 కోట్ల మందికి మాత్రం కొనుగోలు శక్తి ఉంది. అంటే ఇప్పుడు రేపు ఏం చేస్తారు, పీపుల్ తర్వాత ఈ 100 కోట్ల మంది కొనుగోలు శక్తి లేని ప్రజల్ని విడగొట్టి 20 కోట్ల మందికి సౌకర్యాలు ఇచ్చి మిగతా 80 కోట్ల మందిని వీధుల్లోకి నెట్టేస్తారు. మీ బతుకు మీరు బతకండి. ఎందుకు అంటున్నాను అన్నమాట, ఈ ఉపాధి హామీ పథకాలు తీసుకొచ్చి జనం కష్టపడకుండా ఉచితంగా డబ్బులు ఇచ్చేస్తాం, వీళ్ళు సోమరిపోతులు అయిపోతున్నారు. అందుకని ఇటువంటి పథకాల వల్ల ఉత్పత్తి పెరగటం, అభివృద్ధి జరగటం వల్ల ఖాళీగా కూర్చుంటున్నారు, తిని కూర్చున్నారు. ఈ దుర్మార్గమైనటువంటి ఇలాంటి ప్రచారం ప్రారంభించారు. సుప్రీంకోర్టులో ఉన్న న్యాయమూర్తులు కూడా ఇలాంటి ప్రచారం చేస్తున్నారు. వెంకట గారు మరి ఈ విషయాలు చెప్పారు లేదు, నేను అడగలేదు, ఆయన చెప్పాడు అని అన్నారు కాబట్టి ఈ ఉపాధి పథకాలు, ఈ పథకాలు ఉచిత పథకాల, వీటిని ఉచిత పథకాలు అనడం తప్పు. ఇవి ఉత్పత్తి పథకాలు, ఉచిత పథకాలు కాదు, ఇవి ఉత్పత్తి పథకాలు. ఎందుకు వచ్చినాయి ఈ పథకాలన్నీ? ఈరోజు కనీస వేతనం ఎంత? ఈరోజు ఉపాధి హామీ కాకుండా అంతకుముందు వ్యవసాయ పనుల్లో 60 నుంచి 70 రోజులు, లేదా రెండు పంటలు పండే డెల్టా ప్రాంతంలో అయితే 80 నుంచి 100 రోజులు పని, మిగతా 265 రోజులు లేదా 300 రోజులు ఖాళీగా ఉండాల్సింది. ఈ 60-70 రోజుల్లో 100-125 వేతనం వస్తే దీంతోనే మొత్తం సంవత్సరం అంతా కుటుంబం అంతా బతకాలి. అందువల్ల అప్పులు పాలవుతున్నారు. అత్యంత నిరుపేదరికంలో ఉండి తింటానికి తిండి లేక ఆకలి చావులకు కూడా గురవుతున్నటువంటి పరిస్థితి వచ్చింది. అందులో వ్యవసాయం పనులు ఒక 60-70 రోజులు ఉంటే సగటున ఇంకొక 100 రోజులు ఉపాధి హామీ పథకం జోడిస్తే అదనపు ఆదాయం వస్తుంది. దాంతో ఈ కుటుంబాలు కనీస బతుకు చావకుండా బతుకుతారు. ఇది ఒక కారణం. రెండోది ఏంటంటే మనం ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చి దీన్ని అమలు జరిపించడంలో ముఖ్యమైన కారణం వ్యవసాయ కూలీల సంఖ్య చాలా ఎక్కువ మన రాష్ట్రంలో 40% మంది ఉన్నారు వ్యవసాయ కూలీలు. ఈ వ్యవసాయ కూలీల సంఖ్య పెరిగినప్పుడు పనిదినాలు తక్కువ ఉన్నాయి కాబట్టి అందరం పంచుకుంటాం. అదే పని కాంట్రాక్ట్ తీసుకొని 20 మంది చేసే పని కూడా 40 మంది అయితే 100 రూపాయలు తీసుకొని 50 రూపాయలు తీసుకొని సర్దుబాటు చేస్తాం. అందువల్ల ఉపాధి హామీ పథకం అనేది ఒకటి ఉంటే వ్యవసాయంలో బేరం అనేది శక్తి పెరుగుతుంది. 100 రూపాయలు ఇస్తానని కూర్చామంటే 100 కొంత పెట్టుబడి కాదయ్యా మాకు, మేము ఉపాధి హామీ పని పోతే 200 వస్తుంది, నువ్వు 250 నువ్వు, లేదా 600 నువ్వు అక్కడ ఉంటే పని అక్కడ పోకుండా నువ్వు వస్తామని చెప్పి చెప్పగలిగేటువంటి ఒక ధైర్యం వస్తుంది. వ్యవసాయ కూలీలకి ఆ అదనపు తన కనీస వేతనాన్ని కోసం డిమాండ్ చేసేటువంటి ఒక ధైర్యం భూస్వామి దగ్గర తన కాళ్ళ మీద తాను నిలబడి ప్రశ్నించేటువంటి ఒక ధైర్యం వస్తుంది. ఇది అసలు కీలకమైన అంశం. దాని ప్రకారం పెరిగింది కూడా. ఇప్పుడు కాస్త కొంత వ్యవసాయ పనులు వేతనాలు పెరగడం భూస్వామి సహించలేకపోతున్నారు. వీళ్ళు సవాళ్ళు అయిపోతున్నారు ఈ పథకం వల్ల. అంటే ఉచిత ఇంతకు ముందు వచ్చినట్టు ఎంత ఇస్తే అంత తీసుకొని రావాలి పని, రోజంతా గొడ్డు చాకరీ చేయాలి రోజంతా. ఇప్పుడు చల్లదు. అందువల్ల భూస్వాముల యొక్క వాళ్ళ పెత్తనం కోసం, వాళ్ళ పెత్తనం చెల్లడానికి, వాళ్ళ ఆదాయం పెంచుకోవడానికి ఆధిపత్యం, గ్రామాల్లో వాళ్ళ ఆధిపత్యం, వ్యవసాయ కూలీలు వాళ్ళ కాళ్ళ కింద నలిగి పడి ఉండేటువంటి వాళ్ళకి వాళ్ళ మీద ఆధారపడే వాళ్ళు ఉండాలి. ఇప్పుడు ఉపాధి హామీ పథకం అనేది వాళ్ళ నిమిత్తం లేదు, వాళ్ళ మీద ఆధారపడేది కాదు. అందువల్ల వీళ్ళు ఇంతకుముందు మీద బలిసిన వాళ్ళు, ఇంతకుముందు మీద తెలివైన వాళ్ళు, ఇప్పుడు కార్పొరేట్ కంపెనీలతో కూడా వీళ్ళకి సంబంధాలు వచ్చింది. ఇంతకుముందు అంటే కార్పొరేట్ కంపెనీలు భూస్వాముల సంబంధాలు ఉండే కాదు. ఇప్పుడు ప్రతి చోట కార్పొరేట్ కంపెనీలు వస్తున్నాయి, భూస్వాములు కార్పొరేట్ కంపెనీలు మలాఖత్ అయిపోయి వాళ్ళు కలిసి ఇప్పుడు ఈ పథకాన్ని ఎత్తేయాలని చూస్తారు. ఇది ఎత్తేస్తే వాళ్ళు చౌక లేబర్ వస్తారు. ఇప్పుడు ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు నిన్న కూడా అన్నాడు మీటింగ్ లో, ఇక్కడ మార్కాపురంలో మీటింగ్ లో అన్నాడు, నిన్నకేదో ట్రైనింగ్ జరిగింది వాళ్ళ దగ్గర అన్నాడు, పిల్లలు బాగా కనండి, మీ టీవీలు వింటున్నారో లేదో నాకు తెలియదు, పిల్లలు కనాలంట, మీరు పిల్లలు ఎక్కువ మంది కనమన్నాడు. ఇంతకుముందు తక్కువ మంది అయ్యాం, ఇప్పుడు ఎక్కువ మంది కనమన్నాడు. అంటే ఎక్కువ మంది కనడం, తక్కువ మంది కనడం చంద్రబాబు ఇష్టమా? చంద్రబాబుని కనమన్నాడు, ఎంతమంది కనండి అంతమంది, ఆయన ఒకటే కొడుకు, వాళ్ళు కనమనండి, మళ్ళీ మనకే అభ్యంతరం లేదు. కానీ పిల్లల్ని కనడం మహిళల హక్కు, ఏమో చెప్పడానికి ఎక్కువ కనడం తక్కువ కనడం. ఇప్పుడు ఇద్దరికన్నా తక్కువ అంటే ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కూడా ఎవడంటే, ఇంతకుముందు ఇద్దరు మించుంటే ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం, ఇప్పుడు ఇద్దరికన్నా తక్కువ అంటే పోటీ చేసే అవకాశం ఉందా ఎవడంటే నిర్బంధం అనమాట. మీరు ముగ్గురు కంటారా లేదా, లేకపోతే మీరు పనికిరాదు. ఇదేం నిర్బంధం? ఎందుకు అడుగుతున్నారు ఎక్కువ జనాభా పెంచమని? ఇప్పుడు మార్కెట్లో లేబర్ ఛార్జెస్ పెరుగుతా ఉన్నాయి. ప్రపంచ మార్కెట్లో చైనాలో వేతనాలు చాలా ఎక్కువ ఉన్నాయి. చైనా నుంచి వేతనాలు ఎక్కువ ఉన్నందువల్ల కొన్ని కంపెనీలు బయటకు వస్తున్నాయి. వియత్నాం, ఇండోనేషియా, మలేషియా అంతా తక్కువ వేతనాలు ఉన్నాయని అక్కడ పోతున్నాయి. ఇండియాకి రప్పించాలి ఆ కంపెనీలను, ఇండియాకి రప్పించాలంటే ఇండియాలో కూడా వేతనాలు చైనా తర్వాత కాస్త ఎక్కువ ఉన్నది. వియత్నాం, ఇండోనేషియా దేశాలు కూడా కొద్దిగా మెరుగ్గా ఉన్నాయి. ఇటు రావడం లేదు. మీరు ఇంకా వేతనాలు తగ్గించండి అంటే లేబర్ మార్కెట్లో ఎక్కువ మంది లేబర్ ఉంటేనే వేతనాలు తగ్గుతాయి. సప్లై, లేబర్ మార్కెట్లో సప్లై కావాలి. 10 మంది పని ఉంటే 100 మంది ఉండాలి లేబర్, 90 మంది పని కోసం ఎండకూడదు ఉండాలి. అప్పుడు ఈ 10 మందికి అరకొర వేతనాలు ఇస్తే 24 గంటలు. ఒక ఆయన చెప్పాడు ఈ మధ్య 5-6 చెప్పారు, రోజుకి 80 గంటలు 90 గంటలు కష్టపడాలని. అంటే 7 రోజుల వారానికి 756 గంటలు. అంతర్జాతీయ లేబర్ ఆర్గనైజేషన్ ఏం చెప్పింది? వారానికి 5 రోజుల పని, రోజుకి 7 గంటలు పనిచేసి సరిపోద్ది. ఇప్పుడు ఉన్నటువంటి మిషన్లు ఆధునీకరణ, మిషన్లు వచ్చే కొద్దీ ఆధునీకరణ జరిగే కొద్దీ మనిషి పని సులువు కావాలి, ఈజీగా పని జరుగుతుంది. యంత్రాలు వచ్చి ఇంతకుముందు ఎకరా పోయడానికి ఎంత టైం పడుతుంది, ఇప్పుడు ఎకరా పోయడానికి ఎంత టైం పడుతుంది? యంత్రాలు వచ్చిన తర్వాత సులభం అవుతుంది మనుషుల పనులు. అంటే తక్కువ. ఇంతకుముందు 6 గంటలు 8 గంటలు చేసి ఎంత ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు 4-5 గంటలు చేసిన అంతే ఇవ్వాలి, ఒక గంట తగ్గాలి. అందుకని 7 గంటల పని 5 రోజులు వారానికి 7 35 గంటలు సరిపోద్ది అని అంతర్జాతీయ కార్మిక సంఘం, అంటే అది ఐక్యరాజ్య సమితికి ఉండే సంఘం వాళ్ళు చెప్పారు. కానీ పెట్టుబడిదారులు ఏమన్నారు? వారానికి 80 గంటలు 90 గంటలు పనిచేయండి, మీరు సోమరులు అయిపోతున్నారు.
ఈ మధ్య సౌమ్య స్వామినాథన్ అని చెప్పి ప్రపంచ ఆరోగ్య సంస్థ మాజీ డైరెక్టర్ ఆమె చెబుతున్నది, వీళ్ళు చెప్పినట్టు 80-90 గంటలు పనిచేస్తే 40 ఏళ్ళకు ముసలి కాటికి పోతారు వీళ్ళు, ఆరోగ్యం చెడిపోతాయి, మెంటల్ గా కూడా మానసికంగా కూడా పని కాకుండా అయిపోతారు వీళ్ళు, పిచ్చోళ్ళు అయిపోతారు అని చెప్పి చెప్పాం. డాక్టర్ ప్రపంచ ప్రసిద్ధిగాంచిన డాక్టర్ సౌమ్య స్వామినాథన్. అంటే 80 గంటలు 90 గంటలు పనిచేస్తే ఎంత వేతనం ఇస్తారో మాట్లాడరు, ఎంత వేతనం ఇవ్వాలని మాట్లాడరు. ఈ పెట్టుబడిదారుల పత్రికలు ఈ మధ్య కొన్ని వ్యాసాలు రాసింది. వాళ్ళు ఏమంటారంటే రోజుకి కనీస వేతనం 500-600 ఇవ్వకపోతే మన సరుకులు కొనేవాళ్ళు లేకుండా పోతాడు మార్కెట్లో, వాడు వేతనం పెంచండి, లేకపోతే సరుకులు ఆగిపోతున్నాయి. ఇంతకుముందు ఒక కారు కొనాలనుకోండి ఎవరన్నా 6 నెలల ముందు ఏడాది ముందు బుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఏమంటారు, కారు రెడీగా ఉంది, 100 రూపాయలు డిపాజిట్ చేసుకెళ్ళి 3 నెలల తర్వాత రోజుకు 100 రూపాయలు నువ్వు కట్టి చెల్లిస్తూ అప్పులు ఒక 5 కోటి 6 కోటి లోపల తీసుకెళ్ళిపో ఫ్రీగా, రూపాయి కట్టి తీసుకెళ్ళని కూడా అంటారు. అంటే కొనేవాడు లేడు, కారులే కొనేవాడు లేడు, ధనవంతుడు. చిన్న చిన్న వస్తువులు అయితే మార్కెట్ తగ్గిపోతుంది, మార్కెట్ పడిపోతుంది. ఈ పడిపోతున్న మార్కెట్ ఎలా నిలబెట్టుకోవాలి అంటే లేబర్ ఛార్జీలు తగ్గితేనే నిలబెట్టుకోవాలి. లేబర్ ఛార్జీలు తగ్గాలంటే లేబర్ ఎక్కువ మంది ఉండాలి, లేబర్ మార్కెట్లో సప్లై పెరగాలి, అందుకని ఎక్కువ మంది పిల్లలు కావాలి. అది చంద్రబాబు నాయుడు గారు ఈ రహస్యాలు చెప్పడు. దీనికి వేరే ముసుగేసి మనకు మంచి నైపుణ్యం కలిగిన యూత్ కావాలి, మన యూత్ సంఖ్య తగ్గిపోతుంది, దేశంలో అత్యధిక యూత్ ఉంది భారతదేశంలో, అతి తక్కువ ముసలోళ్ళు ఉంది భారతదేశంలో. ఇంకా యూత్ ఎందుకు, ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు తగ్గిపోయింది, మన ఏళ్ళలో పిల్లలు ఉద్యోగాలు లేక ఖాళీగా తిరుగుతున్నారు. మరి ఆఖరికి అక్కడ మీ పిల్లలు కానండి, వాళ్ళ చదువుకి, వాళ్ళ ఆరోగ్యానికి, వాళ్ళ ఉద్యోగానికి, వాళ్ళ వేతనాలకు నాది పూచి అంటే ఇప్పుడంటే ఆయన ఏం గ్యారెంటీ ఇస్తాడంటే ఎవరన్నా బిడ్డను కానీ అంటే ప్రసూతి సెలవు గ్యారెంటీ ఇస్తాడు. కానీ దాని ప్రసూతి సెలవు అంటే ఉద్యోగాలు ఉన్నవాడు ప్రసూతి సెలవు ఇస్తాడు, వ్యవసాయ కార్మికులు ఏమి ఇస్తాడు? ప్రసూతి కాలంలో జీతం ఇస్తాడా? అది కూడా చెప్పాల. ఉద్యోగులకి చెప్పాడు ప్రసూతి కాలంలో సెలవు, మరి వ్యవసాయ కార్మికులకి ఏంటి? అది కూడా లేదు. కానీ పుట్టిన పిల్లలకి ఏంటి గ్యారెంటీ? ఉన్నోళ్ళకే గ్యారెంటీ లేవు, ఉపాధి హామీ పథకాన్ని ఎత్తేస్తున్నారు. అందుకని ఇటువంటి తప్పుడు సిద్ధాంతాలు జనాన్ని చెప్పి ఒప్పించి ఏదో రకంగా పెట్టుబడిదారు వ్యవస్థకి బంగాళ కర్ర అంటాం మనం, బంగాళ కర్ర వేసి కూర్చొని నేను కలబెట్టాలని ప్రయత్నిస్తున్నారు. ఈరోజు వ్యవస్థ సంక్షోభంలో ఉంది. ఈ సంక్షోభ వ్యవస్థ కొనుగోలు శక్తి తగ్గిపోతుంది, పెట్టుబడిదారుల డబ్బులు మీరు మూలుగుతున్నాయి. ఆ డబ్బులు పెట్టి సరుకులు తయారు చేస్తే కొనేవాడు లేడు. అందుకని రియల్ ఎస్టేట్ ఇలాంటివి చేసేస్తున్నారు, ఎక్కడ భూములు దొరికితే అక్కడ భూములన్నీ కాజేస్తున్నారు. ఇప్పుడు ఈ రాష్ట్రంలో భూములు నిన్న నేను మొన్న ఉత్తరాంధ్ర కాకినాడ తిరిగి వచ్చాను 4 రోజులుగా.
ఎక్కడ పడితే అక్కడ భూములు ఖాళీగా ఉన్నాయి. గవర్నమెంట్ సేకరించి పరిశ్రమలు పెట్టమని ఇచ్చినటువంటి భూములు ఎక్కడ పరిశ్రమలు పెట్టలేదు, ఎక్కడ స్థానికులకు ఉద్యోగాలు లేవు, కనీసం తాగడానికి మంచినీళ్ళు కూడా లేవు. పక్కన చుట్టూ కంపెనీలు ఉన్నాయి కొన్ని చోట్ల. నేను అడిగాను, చంద్రబాబు నాయుడు గారు కంపెనీలు వచ్చి కార్మిక ప్రజలు ఉద్ధరిస్తారు, పేద ప్రజలు అన్నారు. వాళ్ళ కంపెనీ పక్కనే ఉండే గ్రామాల్లో రోడ్లు లేవు, నీరు లేదు, మురికి వాసన వస్తుంది, దోమలు ఉన్నాయి. కనీసం వాటిని పోగొట్టడానికైనా వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టచ్చు, పైసా ఖర్చు పెట్టలేదు వాళ్ళు. ఒక గ్రామంలో మన వ్యవసాయ కార్మిక సంఘం వాళ్ళు హైకోర్టులో ఎన్జిటి అంటాం, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసేసి, అనకాపల్లి జిల్లాలో కేసేసి మంచినీళ్ళు సప్లై చేయాలంటే అప్పుడు ఇచ్చాడు ఆ కంపెనీ వాడు మంచినీళ్ళు. తాగే మంచినీళ్ళకి కేసేసి తెప్పించుకోవాల్సిన పరిస్థితి వస్తే ముళ్ళెట్లు పెరుగుతుంటే వీళ్ళు ఉద్ధరిస్తారా పేదవాళ్ళని? వీళ్ళు ఉద్ధరిస్తారా? మనం నమ్మి ఈ సర్వే చేయించుకొని ఎదురు చూస్తున్నారని కూడా తెలుస్తుంది. ఒక పెద్ద కుట్ర. ఈ P4 అనేది పేదవాళ్ళ మూలుగులు పీల్చి, రక్త మాంసాలు పీల్చి సంపదలు మన సంపదను కట్టబెట్టడానికి చేస్తున్నటువంటి ప్లాన్ ఇది. ఈ ప్లాన్ లో ప్రజలు అసంతృప్తి గురి కాకుండా మాకేదో వస్తుంది ఆశ ఎదురు చూస్తూ ప్రభుత్వానికి మద్దతు సంపాదించుకోవడానికి కబుర్లని చెబుతున్నారు, మోసపూరితమైన కబుర్లని చెబుతున్నారు. అందువల్ల ఇటువంటి మాటలు మనం మోసపోకుండా మన హక్కు ఇది ఉపాధి హామీ పథకం, దీన్ని కూడా పోగొట్టుకుంటే బానిస మళ్ళా. అందువల్ల భూస్వాముల యొక్క కుట్రల్ని ఓడించాలి. మన హక్కును కాపాడుకోవడం అంటే గ్రామాల్లో మీరు అందరూ సంఘటితమయ్యి దీనికి అక్కడ మీ దగ్గర మాట్లాడరు, పెద్ద మనుషులుగా ఉంటారు, మిల్లర్లు, కాంట్రాక్టర్లు, రాజకీయ నాయకులు అట్లా అక్కడ వదులుతూ ఉంటారు. ఏదో మీగారా మీ పని దర్జాగా ఉంది, అటు పోతారు ఇటు వస్తారు, నాకున్న సంపాదించుకొస్తారు అనేస్తాడు. అట్లా అనేవాడు ఉన్నారా లేదా? చూద్దాం. నేను తేలిక ఏదో ఈ పథకం నేను పోయి చాలా చోట్ల చూశాను ఉపాధి హామీ పథకంలో. పాపం కంటి బిడ్డలు పోతే చెట్టు కింద పంప బిడ్డలు 19 కొడుతున్నారు. 6 గంటలు పోతే 11 గంటల దాకా ఎండలు, మంచినీళ్ళు ఎవరు, మజ్జిగ ఎవరు, ఏ సౌకర్యం లేదు. ప్రతిసారి గంట గంట ఫోటో తీయాలి, వచ్చేటప్పుడు ఫోటో తీయాలి, ఫోటోలు పోయేటప్పుడు ఫోటో తీయాలి. ఇంతకన్నా నిర్బంధం ఉందా? వాళ్ళు చేయమని 6 గంటలు ఉచిత పథకాలు 400 ఇస్తాం, ఇంకో 800 400 కలిపి ఇస్తాం. ఆయన వచ్చి చేయమని అన్యాయాన్ని చూద్దాం. వీళ్ళు ఎత్తేయాలనే వాళ్ళని కష్టపడలేదు, చెట్టు కింద ఖాళీ కూర్చొని నిద్రపోయి మళ్ళీ వస్తున్నారు అని చెబుతున్నారు. ఒక పూట చాలు, రెండో పూట అంటున్నారు. అంటే భూస్వాములు కూలీల పట్ల ఎంత హీనంగా, ఎంత దారుణంగా, అవమానకరంగా మాట్లాడతారు. వాళ్ళు హక్కు వచ్చినా ఎలా సహించరు, దీన్ని బట్టి అర్థం అవుతుంది. భూస్వాములు పట్టుదలగా పనిచేస్తున్నారు, ఈ పథకాన్ని ఎత్తేయాలి. మరి భూస్వాముల మీద పోరాడి ఈ హక్కును కాపాడుకుంటారా లేకపోతే భూస్వాములు గెలుస్తారా? మీ పోరాటాన్ని బట్టి, మీ ఐక్యత బట్టి ఆధారపడింది. ఇది గ్రామాల్లో జరిగేటువంటి పెద్ద పోరాటం. ఇక్కడ వచ్చి ధర్నా చేయగానే ఇది అయిపోతుంది అనుకోవద్దు. ఓడల్లో మీరు వ్యవసాయ కార్మికులు సంఘటితపరిచి ఈ కుట్రల్ని, ఈ తప్పుడు ప్రచారాన్ని ఎదుర్కోవాలి. ఎదుర్కోవాలంటే మీరు కూడా చదవాలి.
ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది, ఎంతసేపు మన వాళ్ళు ఉన్నారు, అక్కడ డ్వాక్రా గ్రూపులు పెడతారు. ఈ డ్వాక్రా గ్రూపులు కూర్చొని నీ 5,000 సంగతి, నా 5,000 సంగతి, నీ వడ్డీ సంగతి, నా వడ్డీ సంగతి ఏంటి అనుకోవడం. ఎవరికంత వచ్చిన డబ్బులు మాయలో పడేశారు. మనం డబ్బు అనే ఒక మాయలో పడేసి దాంట్లో పడుకొని తిరుగుతా ఉన్నాం. మన గురించి మనం ఆలోచిస్తున్నాం, మన పిల్లల గురించి, మన భవిష్యత్తు గురించి, మన పక్క వాడి గురించి, మన సమాజం గురించి ఆలోచించే పరిస్థితి లేకుండా చేశారు మనం. మీకెందుకు రాజకీయాలు? ఎన్నికలు వచ్చినప్పుడు 2,000 ఇస్తాం, తీసుకుని ఒకటి అని చెప్పిన వాళ్ళకి మిగతాప్పుడు మీ పని మీరు చేసుకోండి, ఇది మనకు వాళ్ళు చెప్పేది. దానికే పరిమితం అవుతామా? లేకపోతే గ్రామాల్లో ఈరోజు ఒక్కడో ఇద్దరు ఉన్న భూస్వాములు ఊరు మొత్తం నడుపుతూ ఉంటే వందలాది మంది వ్యవసాయ కార్మికుల గ్రామం మీద మనం మన పెత్తనం చేయాలి, మన ఆధిపత్యంలో ఊరు నడవాలి, భూస్వాముల ఆధిపత్యంలో కాదు అనేటువంటి ఒక శక్తిని గ్రామాల్లో ఉండేవాళ్ళు మీరు, కౌలు రైతులు, పేద రైతులు వాళ్ళందరూ కలిస్తే ఊరిని మొత్తం కట్టడి చేయగలరు. దళితులు, బీసీలు, మహిళలు ఇందులో ముందు పెట్టి నిలబడి ఈ పథకంలో అత్యధిక లాభం పొందుతున్నటువంటి వాళ్ళు మహిళలు. అందుకని ఈ పథకాన్ని కాపాడుకోవడం అంటే భూస్వాముల కుటుంబ వ్యతిరేక పోరాటం. ఈ పథకాన్ని కాపాడుకోవడం అంటే పెట్టుబడిదారుల యొక్క సిద్ధాంతాన్ని ఓడించడం. ఈ పథకాన్ని కాపాడుకోవడం అంటే మన ఐక్యతను పెంపొందించడం. ఈ పథకాన్ని కాపాడుకోవడం అంటే కుల మతాన్ని పక్కన పెట్టి, రాజకీయ పార్టీని పక్కన పెట్టి మన వ్యవసాయ కార్మికులందరూ ఏకం కావడం. అలా అయితేనే దీన్ని కాపాడుకోగలుగుతాం. ఇది ఒక సంఘం చూపించి మన సంఘాలు పది పోదాం కాదు. ఎలాంటి సంఘాలు ఊర్లో పెట్టాలి. మీరు సచివాలయం దగ్గర పోవాలి. వ్యవసాయ కూలీలందరూ సచివాలయాన్ని ముట్టడించాలి. అవసరమైతే అది పని చేయకుండా కూడా ఆపాలి. ఆ రకమైన ఐక్యతను మీరు ప్రదర్శిస్తే దీన్ని కాపాడుకోగలం, ముందు తీసుకోగలం, మన ఆత్మగౌరవాన్ని కూడా నిలబెట్టుకోగలం అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరోసారి మీకు మా పార్టీ తరఫున మద్దతు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీనివాసరావు గారికి మా రాష్ట్ర కమిటీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.